అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారు కదండి? నేను కూడా కొంచెం బాగున్నానండి, కొంచెమే బాగున్నాను. ఏంటంటారా, ఏదో ఒక పద్యం ఉంది కదండి, చెప్పులోని రాయి చెవులోని జోరీగా, కంటిలోని నలుసు కాలు ముళ్ళు, కాలిలో దిగిన ముళ్ళు అనమాట. ఇంటిలోని పోరి ఇంతింత కాదయ్యా, విశ్వదాభిరామ వినురవేమ. వేమన గారు మనకు అనేక నగ్న సత్యాలు, జీవిత సత్యాలని ఆ పద్యాల ద్వారా నేర్పించారు. ఈ పంటి నొప్పి గురించి మాత్రం చెప్పారో లేదో తెలియదండి, గుర్తు రావట్లేదు. వేమన గారు చెప్పారంటారా? ఈ పంటిలోని బాధ ఎంతెంత కాదండి అసలు. ఒక 10 రోజులు 15 రోజులు అయిపోయిందండి నేను వీడియో పెట్టి. చాలా బాధ అనమాట. డయాబెటీస్ ఉంది కదా, బాగా ఇన్ఫెక్షన్ వచ్చింది. పన్ను తీయించిన తర్వాత ఇంకెక్కువైపోయిందండి ఇన్ఫెక్షన్. అది తగ్గదు తొందరగా, ఆ బాధను భరించలేము. పెయిన్ కిల్లర్స్, యాంటీబయాటిక్స్ ఎక్కువైపోయినాయి అనమాట. బాగా మెడిసిన్ ఎక్కువయ్యే కొద్దీ బాడీలో మార్పులు వచ్చేస్తూ ఉంటాయి. నేను కోవిడ్ అప్పుడు నాకు ఈ కన్ను దగ్గర బ్లాక్ వచ్చేసిందండి. ఇదంతా ఈ కన్ను ఇంత లావు వాసిపోయింది, ఏదో బ్లాక్ వైరస్ ఏదో అన్నారు, భయపడ్డాం. కానీ భగవంతుడి దయ వల్ల తగ్గింది. కానీ ఇప్పుడు ఎప్పుడైనా ఈ పంటి నొప్పి వచ్చినా, ఇంకేదైనా ఇతరత్ర జ్వరాలు వచ్చినా, ఏమొచ్చినా ఈ కంటి దగ్గర వాపు వచ్చేస్తుంది అనమాట. ఇప్పటికీ మీకు కనిపిస్తుందేమో చూడండి, నల్లగా ఉంటుందన్నమాట ఇక్కడ. అది మాత్రం పోవట్లేదు, ఇలా నలుపు వచ్చేస్తుంది. మరి వీడియోలో మీకు కనిపించాలంటే మాట్లాడగలగాలి, మంచిగా చెప్పగలగాలి. అందుకని నేను రాలేకపోయాను. మన ఇంట్లో 1 లక్ష రూపాయలు ఉన్నాయనుకోండి, ఒక వయసులో ఉన్న కుర్రాళ్ళు ఉంటే కొడుకులు ఏమనుకుంటారంటే, ఒక మంచి బండి కొనుక్కుందాం, ఒక మంచి సెల్ ఫోన్ కొనుక్కుందాం, ఐఫోన్ కొనుక్కుందాం అని ఆలోచించుకుంటారు. అదే తండ్రి అయితే ఈ డబ్బు తీసుకెళ్ళి ఎక్కడైనా ఇన్వెస్ట్ చేద్దాం, పిల్లలకి ఫీజులు కట్టుకోవడానికి ఉంటాయి, దాని మీద ఇంకో కొంచెం ఆదాయం వచ్చేలా చూద్దాం ఇలాగ అనుకుంటారు. అదే తల్లి అయితే ఆడపిల్లలు ఉంటే కొంచెం బంగారం కొందాం, ఈ బంగారం ఉంటే ఎక్కడైనా బ్యాంకులో పెట్టుకుంటే ఒక డబ్బు అవసరమైనప్పుడు మనకి ఉపయోగపడుతుంది, కొంచెం బంగారం కొందాం, ఆ బంగారం ఆడపిల్లలకు ఉపయోగపడుతుంది, పిల్లలకు ఉపయోగపడుతుంది అని ఆలోచిస్తుంది. తల్లి ఆలోచనలు ఎప్పుడూ కూడా దూరాలోచనలే ఉంటాయండి, దూరంగా ఆలోచిస్తుంది, భవిష్యత్తుని గుర్తుపెట్టుకుంటుంది అన్నమాట.
మనం ఒక రూపాయి రూపాయి దాచిపెట్టామనుకోండి, మన పిల్లలు కానీ బయట వాళ్ళు కానీ ఏమనుకుంటారంటే, అమ్మ మా అమ్మ చాలా పిసినారిది, డబ్బులు ఖర్చు పెట్టదు అనుకుంటారు. లేదు, బాగా ఖర్చు పెట్టేసామనుకోండి, ఆ చీరలకని నగలకని దానికని దీనికని, మా అమ్మ ఎప్పుడు జులైది ఎప్పుడు కూడా దుబారా ఖర్చు చేస్తుంది, డబ్బులన్నీ ఖర్చు పెట్టేస్తుంది అనుకుంటారు. అలాగా వద్దు, ఇలాగా వద్దండి. మనం కొన్ని డబ్బులు సేవ్ చేయగలిగితే, అంటే ఇలా కూర్చుంటే కూర్చొని తింటే కొండలైనా తిరిగిపోతాయి అంటారు కదా మన పెద్దవాళ్ళు. అలా కాదండి, మనం చక్కగా ఒక రూపాయి ఉందనుకోండి, అప్పుడు చిన్న చిన్న పావలాలు, 10 పైసల బిళ్ళలు ఇంతింత మట్టి ముంతల్లో వేసి అది దాచుకోవడం అనేది నేర్పేవారు అమ్మాళ్ళు. కానీ ఇప్పుడు ఆ మట్టి ముంతలు లేవు, దాచుకోవడాలు లేవు. ఒక 100 రూపాయలు ఉంటే ఇంకొక 500 అప్పు చేసి దాన్ని ఖర్చు పెట్టేస్తున్నాం. అందువల్ల మనం అప్పుల పాలైపోతున్నాం. వడ్డీలు కట్టుకోవడానికే మనకు వచ్చే ఆదాయం సరిపోవట్లేదు, పేదవాళ్ళం అయిపోతున్నాం. ఎంత గొప్పవాళ్ళైనా గొప్పవాళ్ళు గొప్పవాళ్ళుగానే ఉంటారు, వాళ్ళు డబ్బులు జాగ్రత్తగా దాచుకుంటారు. కానీ నేను చెప్పేది ఏంటంటే, చీరలు అమ్ముతున్నావా అని ఎవరైనా హేళన చేస్తే, చీరల అమ్మకం ఏం తప్పు కాదండి, దానిలో 10 రూపాయలు వస్తాయనే కదండి ఆశపడి చేస్తూ ఉంటాం. అది మన దగ్గర అరువులు తీసుకెళ్ళి ఎగనామం పెట్టిన వాళ్ళది తప్పు, మనది తప్పు కాదు. చీరల అమ్మకం మంచి బిజినెస్ అండి. ఇంటి దగ్గర కూర్చొని చీరలు అమ్ముకోండి, లేదా పిండి వంటలు చేయండి. నేను అలా పిండి వంటలు చేసి ఆన్లైన్లో పెడదాను. కారం, పసుపు ఏది కాదేది వ్యాపారానికి అనర్హం. ప్రతిదీ మనం వ్యాపారంగా మార్చుకోవచ్చు. పచ్చళ్ళు పట్టండి, వ్యాపారం చేయండి. నాకైతే మీరు అడ్రస్ ఇచ్చారనుకోండి, ఏ పచ్చళ్ళైనా పట్టేస్తాను, నాన్ వెజ్ వెజ్ ఏ అయినా. కానీ అవి పట్టేసిన తర్వాత వెళ్ళకపోతే పరిస్థితి ఏంటి, ఎవరికి పంపించాలి? ఆన్లైన్లో బిజినెస్ చేయటం నాకు సరిగ్గా చేత కాదు, ఇప్పుడిప్పుడే మొదలుపెట్టాను చీరల అమ్మకం కూడా అని భయపడుతున్నాను అన్నమాట. బోర్ కొట్టిస్తున్నాను కదా చీరలు చూపించకుండా. ఇప్పుడు కొత్తగా కొన్ని చీరలు తీసుకొచ్చానండి, అమ్ముతున్నాను. నోరు నొప్పిగా ఉన్నా, జ్వరం వచ్చినా ఈ బిజినెస్ మొదలుపెట్టాను. పండగలు కదండి, ఇంటి దగ్గర అమ్ముకోవాలి కదా, ఇంటి దగ్గర అయితే అమ్ముతున్నాను. కాకపోతే నేను ఈ యూట్యూబ్లో మాత్రం పెట్టలేదండి, క్షమించండి. ఇలాంటి బాక్స్ ఐటెం వచ్చిందనమాట, బ్లౌజ్తో సహా. బాగున్నాయండి చీరలు, చాలా బాగున్నాయి. చిన్నపిల్లలకి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి చాలా బాగుంటాయి. చూడండి, మ్యాష్ మిల్లో మాత్రం కాదండి, కొంచెం క్రష్ టైప్ వచ్చింది. ఈ క్రష్ చూడండి, ఇది కొంచెం మీకు కనిపిస్తుందా కలర్? ఇది ఈ కలర్ అండి. ఇది కొంచెం ఏ కలర్ అంటారో దీన్ని మరి నాకు సరిగ్గా తెలియట్లేదు.
ప్లెయినేనండి శారీ. ఇలాంటి డజల్స్ వచ్చినాయి. బ్లౌజ్కు మాత్రం హ్యాండ్స్కి ఇలా వర్క్ వచ్చింది. చీరలు మాత్రం చాలా బాగున్నాయండి. రేటు కూడా చాలా తక్కువ రేట్లలో ఉన్నాయి. అమ్మాయిలు మ్యాష్ మిల్లో అంటే నాకు పలచగా అనిపించినాయి చీరలు, కానీ ఆ పలచగా ఉన్న చీరలు అమ్మాయిలు ఇష్టపడుతున్నారు. నేనైతే ఈ చీరలు తీసుకొచ్చాను. క్రష్ ఉంది, బాగుంది, లేటెస్ట్గా ఉన్నాయి. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. చూడండి, కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ఇలా బాక్స్లో వచ్చినాయండి ఐటమ్స్. ఇదండి, ఇలా తీసుకోండి మీరు. ఇలాగా మీరు ఫోటో పెట్టారంటే వాట్సాప్ నెంబర్ ఇస్తాను కదండి, ఆ వాట్సాప్లో మీరు ఈ ఫోటో పెట్టారంటే మాత్రం మీకు ఇది రేట్ చెప్తాను నేను. అలాగే ఇంకో చీర కలర్స్ మాత్రం చూపిస్తానండి. ఈ మడతలు విప్పితే నాకు వీలు పడట్లేదు, మళ్ళీ మడతలు పాడైపోయినంటే నలిగిపోతున్నాయి శారీస్. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. ఇవి చెప్పటం నాకు కుదరట్లేదు, కానీ ఈ కలర్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. ఇది ఇంకో కలర్ అండి, కానీ ఇంచుమించు అన్నీ కూడా దగ్గర దగ్గరగా ఉన్నాయి. ఈ బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇది కూడా తీసుకోండి. ఇంకో బాక్స్ చూపెడతాను. ఈ కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇంగ్లీష్ కలర్స్లో ఉన్నాయి. చిన్నపిల్లలు కట్టుకోవడానికి, అదే కాలేజ్ పిల్లలు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, వీళ్ళందరూ కూడా బాగా ఇష్టపడతారు. ఈ కలర్ అయితే పింక్ కలర్, ఆనియన్ పింక్ అండి, ఉల్లిపాయ రంగులో ఉంది. అబ్బా, బ్లౌజ్ మాత్రం చాలా బాగుందండి. చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుంటే ఇది ఆన్లైన్లో పంపిస్తాను. మీ అడ్రస్ పెట్టండి, నా వాట్సాప్లో మీరు హాయ్ చెప్తే దీని రేట్ కూడా పెడతాను నేను. ఓకేనా అండి? ఇలా రేట్ చెప్పేస్తుంటే కొంతమంది బాధపడుతున్నారు, మీరు రేట్ చెప్పేస్తున్నారు పర్వాలేదు, మేము ఇంకో రేట్లో అమ్ముకుంటున్నాం కదా అనుకుంటారు. నేను తక్కువ రేట్లోనే ఇస్తానండి. ఇవి మాత్రం చాలా ఫ్యాన్సీ ఐటము, చాలా బాగున్నాయి. ఇది ఉల్లిపాయ రంగులో ఉందండి, ఉల్లి పొట్టు అలా చూసారు కదండి. ఇంకో కలర్ తీస్తాను. ఇంకా ఇలా బాక్స్ ఐటమ్స్ బ్లౌజ్తో చాలా బాగున్నాయండి చీరలు. క్రష్ ఐటమ్స్ చాలా బాగున్నాయండి.
ఇలా లైట్ కలర్స్ కదండి, ఇవేంటంటే అన్నీ ఒకే కలర్లో కనిపిస్తున్నాయి, కానీ కలర్స్ అలా కాదండి, మంచి కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా నేర్చుకుంటానండి బాగా మంచి మాటలు చెప్పగలగటం, మీతో మెప్పించి కొనిపించగలగటం, ఇవన్నీ నేర్చుకోవాలి. ఇంకా కొంచెం ట్రైనింగ్, అంత ఫాస్ట్గా చెప్పలేకపోతున్నాను. అయితే నేనేం చేశానంటే లైవ్ పెడదామని, శారీస్ లైవ్లో పెడదాం అనుకున్నాను. అది చేద్దాం అనుకున్న రోజే నాకు పంటి నొప్పి మొదలైంది. హాస్పిటల్కి వెళ్ళాను. ఈ లైవ్ కూడా అరేంజ్ చేసుకున్నానండి. లైవ్లో పెట్టాలంటే మరి నాకు కస్టమర్స్ ఉండాలి కదండి. ఎవరు చూస్తారు, ఎంతమంది చూస్తారు, ఏ టైంలో పెట్టాలి, ఇదంతా కూడా పెద్ద సమస్య అండి. అందువల్ల నేను లైవ్ చేయలేకపోతున్నాను. లైవ్లో మీకు కొన్ని మాటలు చెప్పి, కబుర్లు చెప్పి, మీరు అందరూ నా లైవ్లోకి వచ్చిన తర్వాత అప్పుడు శారీస్ చూద్దాం. ఎలాగైనా మీరు బుక్ చేసుకున్నారనుకోండి, మీకు పంపేస్తాను. ఇది కొంచెం గోల్డ్ కలర్లో ఉందండి. చీరలు మాత్రం చాలా సూపర్గా ఉన్నాయండి. పిల్లలు కట్టుకుంటే చాలా చాలా బాగుంటాయి. బ్లౌజ్, ఈ బ్లౌజ్ని బట్టి తెలుస్తుందండి మీకు కలరు. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగున్నాయి కదా. ఇంకొక కలర్ ఉంది, చూపిస్తాను. ఇలా బ్యాగ్లో వచ్చినాయండి. ఈ బ్యాగు, ఈ బాక్స్, ఈ బరువుకే బోల్డన్ని డబ్బులు అయిపోతాయండి. అంటే బరువును బట్టి తీసుకుంటారు కదండి. ఈ బరువు ఈ బాక్సులో రావటం వల్ల కొంచెం వెయిట్ పెరిగిపోతుంది, షిప్పింగ్ ఛార్జెస్ పెరిగిపోతాయి అన్నమాట. చూడండి ఎంత బాగుందో ఇది. ఈ కలర్ ఇప్పుడు బాగా పాపులర్ అండి. ముఖమల్లా ఉందండి క్లాత్, ముఖమల్ క్లాత్లా ఉంది బ్లౌజు. ఈ సెట్ కూడా చాలా బాగుందండి. చూసారు కదండి. ఇదంతా ఇవన్నీ కూడా ఒక వెరైటీ అండి. ఇవి పండగలకి పిల్లలకు తీయండి, పెద్దవాళ్ళకి ఇంకా కొన్ని మోడల్స్ ఉన్నాయి, చూపిస్తానండి. ఈ వీడియో ఇంతటితో. అందరూ చూసారు కదండి. ఈ శారీస్ బుక్ చేసుకోండి ప్లీజ్. ఈ రేట్లు కూడా నేను చెప్తాను, మీరు అందరూ కూడా చూసి, కొంతమంది నాకు అంటే మీరందరూ కనీసం హాయ్ అని ఏదో ఒక మెసేజ్ పెడితే దాన్ని బట్టి చీరలు బాగున్నాయో లేదో కూడా వీడియోలో ఒక కామెంట్ పెట్టండి. తీసుకున్నా తీసుకుపోయినా నన్ను ఎంకరేజ్ చేయటం కోసం అనమాట. డబ్బులు డబ్బులు డబ్బులు, తెల్లారులేస్తే డబ్బులే కదండి కావాలి. మరి డబ్బు కోసమే ఇవన్నీ కూడా మన అవసరాల కోసం చేయాల్సింది. ఉంటానండి, బాయ్ అండి, thank you.